మొంథా తుఫాన్ కారణంగా జరిగిన నష్టాలపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కె అచ్చెన్నాయుడు అమలాపురంలో media సమావేశం నిర్వహించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో విభాగాల వారీగా అంచనాలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపినట్టు తెలిపారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారం అందించనున్నట్లు మంత్రి ప్రకటించారు. వరి పంటకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు, అరటి పంటకు హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు పరిహారం ఇవ్వనున్నట్లు వివరించారు.
ఫంక్షనరీస్ అందరికీ కూడా, media మిత్రులందరికీ కూడా, స్పెషల్ సిఎస్ రెవెన్యూకి అండ్ ఆ కన్సర్న్ అన్ని ఎస్టిమేట్స్ పంపించడం జరిగింది sir. So I would request D R O to just brief.
ఒకసారి సార్.
Rolling sir.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా డిడిఆర్సి మీటింగ్ జరుపుకున్నాం. ప్రధానమైనటువంటి శాఖల మీద డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అందులో ప్రాధాన్యత అంశం మొన్ననే మనకి ఇక్కడ మోందా తుఫాన్ వచ్చిన అభినందనలు కూడా తెలియచేయటం జరిగింది. దాదాపుగా పన్నెండున్నర వేల మందికి నాలుగు వందల అరవై ఒక్క పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చాం. దీనివల్ల ప్రాణ నష్టం బాగా తగ్గింది. ఎప్పుడూ ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా పునరావాస కేంద్రం నుంచి వెళ్ళేటప్పుడే ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ మూడు వేల రూపాయలు, పాతిక వేలు పాతిక కేజీలు బియ్యం, నిత్యావసర సరుకులన్నీ ఇచ్చి కూడా పంపించాం. ఏదైతే ఈ జిల్లాలో మిగతా ల్యాండ్స్లో ఎవరైతే ఇల్లు కట్టుకుని ఉన్నారో లేకపోతే ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళందరికీ రెగ్యులేట్ చేసి ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పాం. దాని లిస్టులు కూడా తయారు చేసే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా రోడ్స్ అన్నీ కూడా చాలా వరకు కట్టాం. కొన్ని ఎయిటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్, అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అయ్యాయి. దురదృష్టం ఏంటంటే కళ్ళ ముందు ఇల్లు కనిపిస్తున్నాయి కానీ అందులో మనుషులు ఉండడానికి అవకాశం లేకుండా గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. ఆ వ్యవస్థ అంతా పాడు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యవస్థను చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మార్చిలో భారీ స్థాయిలో మళ్ళీ గృహప్రవేశాలు పెట్టి ఈ ఆరేడు సంవత్సరాల నుంచి పేదవాడు పడుతున్నటువంటి ఈ ప్రధాన సమస్యకి పరిష్కారం చూపించాం. ఈ జిల్లాలో టిడ్కో.